క్రైస్తవులు అంటే మెరుగైన మానవ స్వభావము కలిగిన వారు అని కాదు, దైవ స్వభావము కలిగిన మానవులు అని అర్థం. క్రైస్తవులను గురించి ఇతరులు ఏ విధంగా భావిస్తూ ఉన్నారనేది ముఖ్యం కాదు. క్రైస్తవులముగా మనలను మనము ఏ విధంగా గ్రహించాము అనేది చాలా అవసరం. ఆ గ్రహింపు రానంత వరకు మనమేమిటో మనకు తెలియదు. ఒకటి, క్రైస్తవులమైన మనము బాప్తిస్మంలో సాక్ష్యం ఇచ్చామంటే మనము శరీర సంబంధమైన స్వభావమునకు మృతి చెందాము. మనలోనికి దేవుడు పరిశుద్ధాత్మగా వచ్చాడు, అంటే దేవుణ్ణి కలిగిన వారము, మరో విధంగా క్రీస్తును కలిగి ఉన్నవారము. ఆ దేవ స్వభావమే మన నుండి విడుదల కావాలి. రెండు, క్రీస్తును కలిగి ఉండటము అంటే క్రీస్తును పోలి క్రీస్తు ఆధీనంలో జీవించటం. క్రీస్తు శరీరముతో వచ్చినది ఆదాము కోల్పోయిన దేవత్వ స్వభావముతో జీవించి చూపుట కోసం. మనము బాప్తిస్మము తీసుకున్నప్పుడు మనలోనికి ఆత్మస్వరూపంగా క్రీస్తు వచ్చింది దైవిక జీవితము మనలను జీవింపచేయటం కోసం. మూడు, మనము చదువు బైబిల్ గ్రంథములోని లేఖనములు దేవుని మాటలు. దైవిక స్థాయి దైవత్వ స్వభావాన్ని కలిగి ఉండుటకు, దేవత్వమును మనము వెల్లడి చేసే జీవితాన్ని కలిగి ఉండుటకు దేవుడిచ్చిన మాటలు. నాలుగు, మనము పాలు పొందు ప్రభురాత్రి భోజన సంస్కారము పరలోక ఆహారము, పరలోక పానీయము. ఐదు, మనము దైవికమైన జీవితము జీవించుటకు దేవుడైన క్రీస్తు ఆత్మస్వరూపిగా మనలోకి వచ్చాడు. సంఘము అనే క్రీస్తు శరీరములో అంగముగా చేర్చుకున్నాడు, కృపగా ఆవరించి ఉన్నాడు. ఆరు, దైవికమైన అనుభవంలో ఉండుటకు దూతలను మనకు పరిచారకులుగా ఇచ్చాడు. ఏడు, దేవ స్వభావములో పాలివారగుటకు వాగ్దానాలను ఇచ్చాడు. ఇప్పుడు మనం ఆలోచిద్దాం. మనలో దేవుని ఆత్మ ఉంది, మన చుట్టూ దేవుని కృప ఉంది, మనకు దేవదూతల భద్రత ఉంది, మనకు దేవుని వాక్కులు ఉన్నాయి, మనకు పరలోక ఆహారం ఉంది. అంటే మనము ఈ లోకములో ఉన్న పరలోక పౌరులము, యాత్రికులము. కావున మనము మానవత్వములో మెరుగైన మానవత్వం కలిగి జీవించటం కాదు, క్రీస్తు జీవించినట్లు దైవత్వము కలిగిన దైవ స్వభావము కలిగి దైవిక జీవితం జీవించాలి. అందుకోసమే వాక్య ధ్యానం అవసరం, ప్రార్థనలో దేవునితో సహవాసం అవసరం, పరిశుద్ధాత్మ నింపుదల అవసరం. ఈ మూడు అనుభవాలను ఎడతెగక మనము కలిగి ఉంటే క్రీస్తును పోలిన దైవిక జీవితాన్ని జీవించి క్రీస్తును వెల్లడి చేయగలము. క్రైస్తవులంగా మనము మంచి మానవులుగా జీవించటం కాదు ముఖ్యం, దైవికమైన మానవులుగా జీవించుటే దేవుని ఉద్దేశం. God bless you. Thank you.